చేపజన చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టాను. ఇందులో నూనె తీసుకుందాం. చేపజన కదా, కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. 2.5 పావులు తీసుకున్నా. నూనె బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇది చేపజన ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. పచ్చిది వేయాలి, డైరెక్ట్ ఉడకబెట్టి వేయకండి. కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, కానీ అట్లా కన్నా ఇట్లా పచ్చిది వేస్తేనే బాగుంటుంది. గుడ్ల గుడ్లగా బాగా వస్తుంది ఫ్రై అవ్వకుండా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఎనఫ్. నూనె కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక స్పూను వేసుకొని బాగా కలుపుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేసుకుందాం, 1.5 స్పూన్ దాకా వేసుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా నూనెలో ఫ్రై అయ్యేదాకా బాగా వేపుకోవాలి, ఎర్రగా పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం పుదీనా వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది తాలింపులో దాంతోపాటు వేగితే. కొంచెం కొత్తిమీర కూడా లైట్గా వేసుకుందాం. లాస్ట్ కొంచెం ఉంచుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా ఎర్రగా అయినాక అప్పుడు ఈ ఫిష్ జనది వేసుకుందాం. ఇలా బాగా ఎర్రగా వేసుకున్నాక ఇప్పుడు ఫిష్ అని వేసుకుందాం మనం. ఇలా ఫ్రైలో అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఫిష్ అని వేసుకుందాం. ఇలా మొత్తం కలిపేటట్టు పట్టుకో. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు ఇట్లా వదిలేయాలి. సిమ్లో మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం, ఇంకో వైపు తిప్పుకుందాం.
ఇలా దేని దానికి తిప్పుకోండి. ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పుకొని ఇట్లా మళ్ళీ వెడల్పు కనుక్కొని మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. అప్పుడు బాగా ఫ్రై లాగా మంచిగా అయింది ఉడికినట్టు. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం, కలుపుదాం ఫ్రెండ్స్. మొత్తము ఇలా మంచిగా ఇట్లా ఫ్రై వేగినట్టు ఇట్లా అవ్వాలి, విడివిడిగా ఇట్లా రావాలి, గుడ్ల గుడ్లు మంచిగా. ఇలా పచ్చిది వేస్తేనే ఇట్లా అవుతుంది. ఉడకబెట్టి చేస్తే మొత్తం స్మాష్ లాగా అయ్యి ఎలాగ వస్తుంది కదా, అలా చేసుకోకండి, ఇలా చేయండి. చేపజన చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో ఇట్లా కింద అడుగంటకుండా ఇట్లా ఇట్లా అనుకుంటూ కలపండి అన్నీ సమానంగా. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఇవి బాగా ఇట్లా వేగాక అప్పుడు కారం అవన్నీ వేసుకుందాం, మసాలా 1 by 1. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ మీడియంగా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని ఇవి బాగా కలుపుకుంటూ వేయాలి ఫ్రెండ్స్. ఇట్లా పొడి పొడిగా రావాలి, గుడ్ల గుడ్ల పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా వేగనివ్వాలి. ఇట్లా బాగా వేగితే ఇక కారం అన్నీ వేసుకుందాం. ఉప్పు తొందరపడి ఎక్కువ వేయకండి, అసలే మళ్ళీ కష్టం అయిపోతుంది. చూసి వేసుకోండి. తినేటప్పుడైనా తర్వాత కలుపుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేస్తే మళ్ళీ తీయలేము. ఇప్పుడు కారం వేసుకుందాం. మీకు సరిపడా కారం వేసుకొని మేము 1.5 స్పూన్ వేస్తాం. కారం వేసి బాగా కలుపుకుందాం. ఈ నూనె సరిపోద్ది ఫ్రెండ్స్, మరీ నూనె వేయకండి, నూనె నూనె ఉంటుంది. ఇట్లనే మనం ఫిష్ జన తిన్నట్టు ఉంటుంది. నూనె ఎక్కువ వేస్తే అట్లా అనిపించదు, మొత్తం స్మాష్ అయిపోతుంది. ఇలాగే పొడి పొడి ఉంటేనే బాగా వచ్చినట్టు. కారం సరిపడా బాగా కలుపుకోవాలి. గరం మసాలా కూడా వేసుకుందాం. కారంతో పాటు కొంచెం వేగనీయాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకుందాం, పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. నిమ్మరసం పిండుకుందాం లాస్ట్కి దించే ముందు. ఆనియన్స్ కలుపుకొని ఇలాగైనా తినొచ్చు, లేదంటే మీ ఇష్టం రైస్లోకైనా బాగుంటుంది. ఇలానే స్నాక్స్ లాగా తినండి, చాలా బాగుంటుంది. జన ఒకసారి రుచి చూస్తే మళ్ళీ వదిలిపెట్టరు, జన పడేయరు కూడా. ఇలా హాయిగా ఎప్పుడు ఇలా తెచ్చుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది చేప జన. ఇది రవ్వ చేప జన ఇంకా అద్భుతంగా ఉంటుంది.
రవ్వ చేప జన ఫ్రై చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ చూడడానికి. ఇక నిమ్మరసం పిండేసుకొని దింపేసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నిమ్మరసం పిండేసుకొని ఒక నిమ్మకాయ పడుతుంది, ఫుల్ నిమ్మకాయ ఒకటంతా వేద్దాం. ఒక నిమ్మకాయ మొత్తం పిండుకున్నాం. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ, రవ్వ చేప జన రెడీ. రవ్వ చేప జన ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకొని టేస్ట్ అద్దరిపోతుంది.